జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ పాలకవర్గం ఏర్పడిన తదుపరి మొట్టమొదటిసారిగా పాలకవర్గ సర్వసభ్య సమావేశం బుధవారం చైర్పర్సన్ పుల్లూరు స్వప్న సదానందం ఆధ్వర్యంలో జరిగింది. ఉత్తర తెలంగాణలోని రెండో అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ పాలకవర్గ సమావేశం చైర్పర్సన్ పుల్లూరు స్వప్న సదానందం ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో మార్కెట్కు వచ్చేటటువంటి ఆదాయం గురించి చర్చించడంతో పాటుగా అభివృద్ధి పనులకు కేటాయించిన నిధులను గురించి పాలకవర్గ సభ్యులు చర్చించుకున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ కార్యదర్శి మల్లేశం మాట్లాడారు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ పరిధిలోని వావిలాలలో నాబార్డ్ నిధులతో గతంలో ఉన్న ఐదు ఎకరాల స్థలంలో గోదాం నిర్ణయించాలని ప్రణాళికలు సిద్ధం చేసినప్పటికీ స్థలం వివాదంలో ఉండడంతో ఆపివేయడం జరిగిందని, అట్టి స్థల వివాదం సద్దుమణగడంతో గోదాం నిర్మించేందుకు ప్రణాళికలు తయారు చేస్తున్నట్టు వెల్లడించారు. అదేవిధంగా జమ్మికుంట కొత్త వ్యవసాయ మార్కెట్ పాత మార్కెట్ పరిధిలో మరమ్మతులకు ఉన్నటువంటి వాటిని సరిచేసే విధంగా అవసరమైన నిధులు కేటాయించాలని పాలకవర్గ సమావేశంలో నిర్ణయించినట్లు వెల్లడించారు.
వస్తుందని మనం ఇప్పుడు అంచనా వేస్తాం.
అంచనా అన్నమాట. మరి రెన్యువల్ చేసుకోకుండా నాకు వద్దు, క్యాన్సిల్ అయితే తగ్గుతుంది.
ఇంకోటి ప్రాపర్టీ రెంటల్ అంటే మనకున్న షాప్స్ కానీ గోడౌన్స్ కానీ వాళ్ళు వేరే
సివిల్ సప్లై గోదామ్స్ ఇచ్చినాం, వాళ్ళు దాదాపుగా నాలుగైదేళ్ల నుంచి రెంట్ ఇవ్వట్లేదు. మనం లెటర్ పెడతా ఉంటే నేను ఇప్పుడు ఈడ ఉన్నా, నేను ఈడ లోన్ తీసుకొని ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినా కానీ ఈడ ఎన్ని ఏళ్ళు కట్టాలో లోను, నేను ఎక్కడ పోయినా కానీ ప్రతి నెల ఇన్కమ్ వస్తూనే ఉంది.
మనం రెంటల్
వీడికి వచ్చి అంతే అట్లా
చెప్పండి, అదే చెప్పండి. ఇంకోటి ఆరు నెలలు.
ఫ్రీ ఫ్రీ ఆరు నెలల వరకు ఫ్రీ. రెండు లక్షలు తీసుకుంటే రెండు లక్షలు కట్టాలి అంతే. కాదు గోదాం కిరాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొడుకులు కానీ పిల్లలు కానీ పెళ్లిళ్ళు ఏమైనా ఉంటే ఎవరైనా చేస్తే గవర్నమెంట్ అడ్వాన్స్ కింద లోన్ కింద ఒక రెండు లక్షలు తీసుకోవచ్చు. నెల నెల మళ్ళా జీతం కట్ అయితేనే ఉంటుంది అనమాట. రోజు పాలకవర్గం సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చైర్మన్, వైస్ చైర్మన్, మెంబర్లు అందరూ కూడా ఈ పాలకవర్గంలో పాల్గొనడం జరిగింది. మార్కెట్ యార్డ్లో పాత మార్కెట్ కానీ కొత్త మార్కెట్ కానీ కాటన్ యార్డ్ కానీ వావిలాల ల్యాండ్ కానీ అన్నీ ఎక్కడైనా సరే కూడా మెయింటెనెన్స్ వర్క్స్, టాయిలెట్స్ కానీ షెడ్లు కానీ గోడౌన్స్ కానీ ఏమైనా రిపేర్లు ఏమున్నా కానీ ప్రభు అన్నీ కూడా ఐడెంటిఫై చేసి సంబంధిత ఇంజనీరింగ్ వారికి లేఖ ద్వారా పంపించి ఎస్టిమేషన్ చేయించి వర్క్స్ను కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో అదొకటి పెట్టినాము. రెండోది ఏంటంటే వావిలాలలో గతంలో నాబార్డు గోదాము కన్స్ట్రక్షన్ కోసం వావిలాలలో ఐదు ఎకరాల ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అప్పుడు అనివార్య కారణాల వల్ల ఆ ల్యాండ్ ఇష్యూస్ ఉండ డిస్ప్యూట్స్ ఉండడం వల్ల ఆ గోదాము అక్కడ కట్టడానికి గ్రామస్తులు అప్పుడు ఒప్పుకోకపోవడం వల్ల అది నిర్మాణం కాలేదు. ఇప్పుడు ల్యాండ్ మొత్తం క్లియర్గా ఉన్నందువలన అక్కడ ఒక గోదాము కన్స్ట్రక్షన్ చేయాలి నాబార్డు గోదాం అని చెప్పేసి ఉద్దేశంతో అదొకటి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వీణవంక మండలము, ఇల్లందకుంట మండలాలలో జనరల్గా మండల నాబార్డు గోదామ్స్ ఎక్కడైనా స్టేట్లో ఉన్నాయి, మన దగ్గర మండల గోదామ్స్ లేవు కాబట్టి వీణవంక మండలంలో మరియు ఇల్లందకుంట మండలంలో ప్రభుత్వ స్థ భూములని ఐడెంటిఫై చేసి అక్కడ కూడా నాబార్డు గోదామ్స్ నిర్మాణం చేయాలని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బడ్జెట్ ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో మార్కెట్ కమిటీకి ఏ ఏ సోర్సుల ద్వారా ఆదాయం వస్తుంది, ఏ ఏ సోర్సుల ద్వారా వ్యయం అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఐడెంటిఫై చేసి బడ్జెట్ను ప్రతిపాదనలు కూడా పాలకవర్గం దగ్గర పెట్టేసి ఆమోదం చేసుకోవడం జరిగింది.
అనంతరం చైర్పర్సన్ పుల్లూరు స్వప్న సదానందం మాట్లాడారు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ అత్యుత్తమ మార్కెట్గా అభివృద్ధి చెందేందుకు పాలకవర్గ సభ్యులతో పాటుగా రైతు సహాయ సహకారాలు తీసుకుంటామని, అంతేకాకుండా మార్కెట్కు వచ్చే ఆదాయాన్ని పెంచడంతో పాటు వనరుల్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఇల్లంతకుంట మండలం, వీణవంక మండల కేంద్రాల్లో నాబార్డు నిధులతో గోదాములు నిర్మించుటకు మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి ప్రతిపాదన తీసుకుని వెళ్తామని పేర్కొన్నారు.
వ్యవసాయ మార్కెట్లో మా పాలక మండలం సమావేశం జరిగింది. యార్డులో ఉన్న మార్కెట్ యార్డులో ఉన్న నిధులను ఏ విధంగా చేయాలని మా పాలక సభ్యులు, మా డైరెక్టర్స్ అందరూ సూచన మేరకు అన్ని పరిగణనలోకి తీసుకొని ఈ రోజున అమలు చేసే విధంగా మా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న దృష్టికి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ ప్రణవన్న గారి దృష్టికి తీసుకుపోయి మా డైరెక్టర్స్ ఎవరైతే, మా పాలకవర్గం ఎవరైతే తీర్మానించిన పనులన్నీ తొందరగా చేసేటట్టు చూస్తామని తెలియజేసుకుంటున్నాను.
పాలకవర్గ సమావేశానికి హాజరైన పాలక మండలి సభ్యులకు చైర్పర్సన్ కృతజ్ఞతలు తెలిపారు.